రాహత్ నగర్ గ్రామంలో శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి పుట్టిన ఊరిలోకి మనం వచ్చాము. ఇక్కడ ఆ ఊరి గ్రామాలు, గ్రామాధ్యక్షులు, వీడీసీ వారు ఉన్నారు. ఆయన గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ ఊరు నుంచి మహేష్ కుమార్ గౌడ్ ఇంత పెద్ద ఎదిగిండు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మహేష్ కుమార్ గౌడ్ గత చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, ఇప్పుడు రేపు బర్త్డే ఉన్నది కదా అతనికి, మీరు బర్త్డే విశేషం ఏమైనా సెలబ్రేషన్ చేస్తున్నారు?
బట్
కేకు తీసుకొచ్చి
చేస్తున్నామా?
కేక్
అతని
కేక్ తీసుకొచ్చి
తీసుకొచ్చి
అన్నది కూడా మేము కంపల్సరిగా
చేయాలని చెప్పి అనుకుంటున్నాం.
చేసుకోవాలని
సెలబ్రేట్ చేసుకుంటాం.
ఆయన గురించి మీరు కొన్ని వివరాలు చెప్పండి.
చేసుకుంటాం. చాలా చాలా సంతోషంగా ఉంది మాకు.
అటు
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ
చెప్పు. ఆయన ఆయన స్టోరీ ఏంది అంటే ఆయన ఎక్కడికి నిజామాబాద్ ఎందుకు వెళ్ళిండు
ఇక్కడికి వెళ్ళి నక్సల్స్ బాధతోటి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడ పటేన్లు వాళ్ళకి ఇక్కడ ఐదు వందల ఎకరాల భూమి ఉండే, నక్సల్స్ బాధతోటే ఇడికెళ్ళి వెళ్ళిపోయారు. ఇడికెళ్ళి నిజామాబాద్ పోయి అటు నుంచి చదువుకుంటూ ఎక్కడికి పోయినా ఏ స్థాయి ఉన్నా ఏది ఉన్నా ఊరు పేరును మాత్రం మర్చిపోతలే. మాకు అది చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ ఈడ ఊరుకు స్కూళ్ళకు జాగిచ్చిండు, జీపీకి ఇచ్చిండు, ఇంకో జీపీ కట్టడానికి ఇచ్చిండు, చాలా గుడిళ్ళకి ఇచ్చిండు.
దేవుళ్ళ
ఒక గుడి వాళ్ళు కట్టిన గుడి పాత ఏంటంటే మొన్ననే శాంక్షన్ చేసిండు, ఇంకా పని చాలు కాలేదు. మా ఊరు పేరు ఎక్కడికైనా చెప్పినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ఈ మధ్య ఆయన పీసీసీ అధ్యక్షుడు అయిన హోదాలో ఇప్పుడు ఏమన్నా మంజూరు చేసి మీ ఊరికి అభివృద్ధి పనులు చేపట్టాడా?
ఇప్పటికీ ఇంకా మేము అభివృద్ధి పనుల కోసం మేము వెళ్ళలే. వెళ్తే ఇక్కడికి రాత్నార్కు రమ్మంటున్నాం, టైం దొరుకుతలేదు, వస్తా అని చెప్తుండు.
యాభై లక్షల గుడి అని చెప్పి.
ఒక గుడి మాత్రం యాభై లక్షలు వేసిండు లొంకరామన్న అని, అది కూడా వాళ్ళే గుడి కట్టిర్రు. ఇక్కడికి వెళ్ళి రోడ్డు శాంక్షన్ చేసిండు, ఇంకా పనులు చాలు కాలేవు.
రైట్. అతను అంత స్థాయికి ఎదగడం వల్ల గ్రామస్తులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Four to Bharat channel.
Nizamabad జిల్లా భీమ్గల్ మండలం రహత్ నగర్ విలేజ్. అయితే గత యాభై సంవత్సరాల క్రితం బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అనే ఒక మామూలు వ్యక్తి ఇక్కడ ఉండేవాడు. ఆయన ఇక్కడనే పుట్టి పెరిగి చదువు మాత్రం నిజామాబాద్లో చదివి ఎంతో ఎత్తుకి ఎదిగి రాజకీయాల్లో ఎదిగి పీసీసీ అధ్యక్షుడు కావడం మా గ్రామానికి గర్వకారణము. తన ద్వారా మాకు ముందు ముందు మంచి మంచి పనులు విలేజ్ అభివృద్ధి చేయించుకుంటాం అందరం కలిసి అని కోరుకుంటున్నాము. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము విలేజ్ తరపు నుంచి.
అటు
నిజామాబాద్ డిస్టిక్ భీమ్గల్ మండలం నాగాన్ చెరువు అనే విలేజ్. ఇక్కడ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మించినటువంటి విలేజ్. ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో చిన్న విలేజ్లో జన్మించి ఇక్కడ నుంచి నిజామాబాద్కి వెళ్ళి విద్యాభ్యాసాన్ని చేసి అక్కడ నుంచి రాజకీయంలో ఎదిగి ఇప్పుడు కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడిగా ఎదగడం మాకు ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఈరోజు
Nizamabad డిస్టిక్ మండల్ భీమ్ భీమ్గల్ విలేజ్ రాత్నగర్. ఈ మహేష్ కుమార్ గౌడు ఈ రాత్నగర్ గ్రామంలో జన్మించిండు. ఈ మాకు రాత్నగర్ గ్రామానికి ఆయన పీసీసీ అధ్యక్షుడు ఆవుడు. మాకు చాలా వరకు మాకు చాలా సంతోషిస్తున్నాము. మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఇక్కడనే పుట్టి ఇక్కడ పెరిగి ఆయన ఢిల్లీ వరకు చేరే చేరిండంటే పదవిలా మాకు చాలా వరకు మా విలేజ్కి మాకు కూడా చాలా సంతోషిస్తున్నాము. ఈ గ్రామానికి ఏమన్నా భవిష్యత్తులో ఇంతవరకు అయితే ఏం చేసుకోలేదు, కానీ కాకపోతే ఇక ఇక ముందు ఏమన్నా పనులు కానీ ఈ దేవాలయం కానీ రోడ్లు కానీ మాకు ఏదన్నా రాతనార్ గ్రామానికి ఏమన్నా ఆయన చేస్తాడని మేము సంతోషిస్తున్నాము.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆయన పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము మహేష్ గౌడికి.
ఓకే.
మహేష్ కుమార్ గౌడు మేము చిన్ననాటి క్లాస్మేట్లము. మేము ఒకటే ఊరిలో జన్మించినాము, ఒకటే రోజు నాడే జన్మించినాము. మేము చిన్నప్పుడు కలిసిమెలిసి తిరిగే వాళ్ళము. చాలా వరకు మేము కలిసిమెలిసి ఆడేవాళ్ళము, పాడేవాళ్ళము. ఈ మా రాత్నార్ గ్రామాల ఆయన జన్మించింది ఇక్కడనే. మేము చిన్నప్పుడు ఈతలు కొట్టేది, మేము ఇట్లా మొత్తము చేన్ల పొంట తిరిగేది, చెరువుల పొంట తిరిగేది, ఆపిగా ఉండేవాళ్ళము మా గ్రామంలో.
ఎక్కడున్నావు? మా ఇంటికాడ అంటే కదా మాకు
మా పల్లె పల్లెటూరి వాతావరణం మేము చాలా వరకు కలిసిమెలిసి తిరిగే వాళ్ళము, మంచిగా ఉండేవాళ్ళము.
మరి వస్తావా? ఇక్కడ మా పిల్లలు కొడుకులు వచ్చారు ఇద్దరు.
మాకు ఇవాళ ఇంత పెద్ద స్థాయికి ఎదిగిండంటే మహేష్ కుమార్ మేము చాలా వరకు సంతోషిస్తున్నాము, మేము గౌరవిస్తున్నాము.
మరి వెళ్తావా మరి?
మా చిన్ననాటి స్నేహితుడైన చిన్ననాటి క్లాస్మేటు.
మొరి పండ్లు తిన్నారా ఎప్పుడైనా?
మొర్రి పండ్లు తినేవాళ్ళము మేము, ఈత పండ్లు తినేవాళ్ళము, మారేడు పండ్లు తినేవాళ్ళము, మేడి పండ్లు తినేవాళ్ళము, మామిడి పండ్లు తినేవాళ్ళము. మా విలేజ్లో ఏవంటే అవి మాకు పుష్కలంగా దొరికేటి, తేనెలు తినేటిది. మేము ఇవన్నీ మేము సంతోషంగా మంచిగా తిరిగి కలిసిమెలిసి తిరిగి ఆడి పాడి నా ఊరు ఇదే మాది రాతనార్ గ్రామం. మహేష్ కుమార్ గౌడ్ది కూడా ఇదే ఊరు. ఈ ఈ దేవాలయం వాళ్ళు వాళ్ళు కట్టించిన దేవాలయమే. మేము ఇక్కడ ఇగో మాట్లాడుతున్నాము. ఇక ఇంతవరకు అయితే మేము ఇక సెలవు తీసుకుంటాము.
మీ పేరు చెప్పు, పేరు చెప్పు.
నా పేరు సిరికొండ గంగాధర్, రాత్ నగర్.